Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ శంకరంబాడి సుందరాచారి గారి గురించి తెలుసుకుందాం. మా తెలుగు తల్లికి మల్లెపూదండ ఈ పాట రాసింది ఎవరు అని తరచూ పోటీ పరీక్షల్లో అడిగే ప్రశ్న. 1975లో హైదరాబాద్లో జరిగిన ప్రప్రథమ ప్రపంచ తెలుగు మహాసభల్లో ఈ పాటను రాష్ట్రగీతంగా ఎంపిక చేశారు. అధికార సభల్లో సభా కార్యక్రమాలకు ముందు ఈ గీతాన్ని ఆలపించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. శ్రీ శంకరంబాడి సుందరాచారి ఈ పాటను 1942 ప్రాంతంలో ఒక చిత్ర దర్శకుని కోరిక మేరకు రాశారు. ఆ తర్వాత HMV gramophone company వారు శ్రీమతి టంగుటూరి సూర్యకుమారి చేత ఈ గీతాన్ని పాడించారు. ఆమె తిరిగి ప్రపంచ తెలుగు మహాసభల్లో ఈ పాటను అత్యంత మధురంగా ఆలపించడంతో సుందరాచారి గారికి తగిన గుర్తింపు, ఆర్థిక ఆదరణ లభించిందని సాహితీవేత్తలు అభిప్రాయపడతారు. శ్రీ శంకరంబాడి సుందరాచారి తిరుపతిలో జన్మించారు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి గుడి, అలాగే గోవిందరాజ స్వామి దేవాలయం పరిసరాల్లో ఆయన బాల్యం నుండి BA degree దాకా చదువు జరిగాయి. తిరుపతి బోర్డ్ స్కూల్, నేడే దీన్ని SV high school అంటున్నారు. PR government school చిత్తూరులో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. అనంతరం ఆయన చిత్తూరు, కడప జిల్లాల్లో స్కూల్ ఇన్స్పెక్టర్గా కూడా పనిచేశారు. చిత్తూరు జిల్లాలో ఆయనకు ఎందరో మిత్రులు, అభిమానులు ఉన్నారు. చిన్నతనం నుండి పట్టుదల గలవాడు, స్వేచ్ఛా జీవనం కోరుకునేవాడు. అందుకే ప్రభుత్వ ఉద్యోగంలో ఎక్కువ కాలం ఎమడలేక ఉద్యోగానికి రాజీనామా చేసి ఆంధ్రపత్రిక కార్యాలయంలో ప్రూఫ్ రీడర్గా, సబ్ ఎడిటర్గా, సినీ గేయ రచయితగా పనిచేశారు. దీనబంధు, బిల్వణి తదితర చలనచిత్రాలకు మాటలు పాటలు రాశారు. ఎక్కువ కాలం సాహితీవేత్తగా పలు రచనలు చేస్తూ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తన రచనా వ్యాసంగం, సాహితీ సేవ విడనాడలేదు. 15,000కు పైగా తేటగీతిలో పద్యాలు రాశారు. రవీంద్రుని గీతాంజలిని అనువదించి పలువురి ప్రశంసలు అందుకున్నారు. శ్రీ శంకరంబాడి రచనలు అగ్ని పరీక్ష, సుందర సుధాబిందువులు, సుందర రామాయణం, సుందర భారతం పేరిట తెలుగువారికి సులభ శైలిలో అందించారు. ఆయన రాసిన బుద్ధగీత పాఠకుల నుండి విశేష ఆదరణ పొందింది. అయితే వారి రచనలు ఏ ఒక్కటి పాఠకులకు నేడు అందుబాటులో లేవనే చెప్పాలి. ఎక్కువ భాగం అలభ్యం. శ్రీ శంకరంబాడి సాహితీ సేవకు గుర్తింపుగా ప్రసన్న కవి బిరుదును ప్రదానం చేశారు. తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ వారు సుందరాచారి గారి విగ్రహాన్ని తిరుపతి పట్టణంలో ఏర్పాటు చేశారు. శ్రీ సుందరాచారి నిరాడంబరుడు, కీర్తికాంక్ష లేనివాడు. శంకరంబాడిని గౌరవించవలసిన రీతిలో తెలుగు సమాజం విఫలమైందని ఆయన అభిమానులంటారు. తెలుగు ప్రజలకు స్వచ్ఛమైన తేట తెలుగులో రాష్ట్ర గీతాన్ని అందించిన శ్రీ శంకరంబాడి 1977 ఏప్రిల్ 8న మృతి చెందారు. ఆయన రచనలు కొన్నిటినైనా మనం పునర్ముద్రించగలిగితే అదే ఆ మహనీయునికి ఈ తరం అందించే నివాళి అవుతుంది.